రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ విలీన గ్రామం శాత్రాజ్పల్లిలో శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణం ఆరో వార్షికోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కళ్యాణ మహోత్సవంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వీర బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో వారిని శాలువాలతో సన్మానించి సహకరించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఏనుగు మనోహర్ రెడ్డి మాట్లాడుతూ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు ప్రజలు అందరిపై ఉండి పాడి పంట బాగుండాలని శాత్రాజ్పల్లి గ్రామంలో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఈ కళ్యాణ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడం సంతోషకరమని, ఈ వేడుకలకు తనని ఆహ్వానించినందుకు సంతోషంగా ఉందని, ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు. కార్యక్రమంలో తిరుపతి చారి, ఆంజనేయచారి, శ్రీనివాసచారి, సతీష్ చారి, శ్రీధర్ చారి, నరసింహచారి, హనుమాన్లు చారి, డిష్ శ్రీనివాస్ చారి, గ్రామ ప్రజలు తదితరులు ఉన్నారు.
అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఓం హరిద్రంగమయానితం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యోర్గ్రహణర్వల్లభే కుంభప్రవంతవ్యం సర్వదా మంగళప్రదం మయానితం మహాదేవదాది సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్యం పారమే శుకం రాజ మహారాజమాధిపత్యం అయగం సముద్రపర్యాయ స్యాత్ సర్వభౌమ సార్వైష ఖాతా వరార్థ సముద్ర పర్యంతాయ హే కరాడీస్కరం.
ఈరోజు శాత్రపల్లి గ్రామంలో శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారి కళ్యాణ మహోత్సవం ఆరవ కళ్యాణ మహోత్సవం జరిపించడం జరిగింది. ఇందులో వచ్చిన వారందరికీ గ్రామ ప్రజలకు, గ్రామ నాయకులకు, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మాకు ఎంతగానో తోడ్పడినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు, అన్ని కుల సంఘాల నాయకులు పాల్గొని ఇట్టి కళ్యాణాన్ని విజయవంతం చేసినందుకు వారందరూ.
శాత్రాజ్పల్లిలో శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరో వార్షికోత్సవ కళ్యాణం జరపబడినది.
ఇందుకుగాను వచ్చినటువంటి భక్తులు, గ్రామ ప్రజలు, నాయకులు, ఇతర కుల సంఘాలు వీళ్ళందరూ చాలా సహకరించారు. ప్రతి సంవత్సరం ఇలాగ జరుగుతుంది.
నియోజకవర్గ పరిధిలోని వేములవాడ పట్టణంలోని శాత్రాజపల్లి మా సొంత గ్రామమైన విశ్వ బ్రాహ్మణ సంఘం వారి ఆధ్వర్యంలో ఆరవ వార్షికోత్సవ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి వారి కుల సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహాభక్తులైన ఈ గ్రామస్తులతో పాటు వారి బంధువర్గాలతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కళ్యాణ వార్షికోత్సవ మహోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ గ్రామంలో విశ్వబ్రాహ్మణుల కుల దైవమైన బ్రహ్మేంద్ర స్వామి వీర బ్రహ్మేంద్ర స్వామితో మా కుల బాంధవులైన మా కులంతో పాటు ఈ గ్రామంలో అన్ని వర్గాల ప్రజలు, పరిసర చుట్టూ ప్రాంత ప్రజలు సుఖ సంతోషంగా ఉండి వాళ్ళ కుల వృత్తులే కానీ, వాళ్ళ వ్యాపార వాణిజ్య వర్గాలే కానీ, వ్యవసాయ రంగాలే కానీ, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ కుటుంబాలు సుఖ సంతోషంగా ఉండి ఆ బ్రహ్మాంధ్ర వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు అందరి కుటుంబంపై ఉండి ఈ ప్రాంత ప్రజలు సుభిక్షంగా ఉండాలని వీరు ప్రతి సంవత్సరము వాళ్ళ కాల్య వార్షికోత్సవ సందర్భంగా కళ్యాణ మహోత్సవం చేసుకున్నందుకు మా నా తరపున అందరి పా అందరి తరపున ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున మళ్ళొక్కసారి వారికి శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఇట్లా బంధువర్గాలు కానీ ఈ గ్రామం సంతోషంగా ఉండాలని కానీ ఇలా ఒక నిశ్చతతో ఈ కార్యక్రమాలు ఇంతమంది సమక్షంలో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు విశ్వ బ్రాహ్మణ సంఘ ప్రతి సభ్యునికి, అధ్యక్షులకు, ప్రోగ్రాములకు, ఈ కార్యక్రమంలో భాగస్వాములకు మళ్ళొక్కసారి పేరు పేరున వాళ్ళందరికీ.